నమస్కారం, భగవాన్ రహస్యం ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. శుక్రవారం అష్టైశ్వర్యాలను, అదృష్టాన్ని ఇచ్చే లక్ష్మీదేవిని ఆరాధించే రోజు. ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో కొలువై ఉండాలంటే మనం ఏ నియమాలు పాటించాలి, ఆమెకు అత్యంత ఇష్టమైనది ఏమిటి అనేది ఈ వీడియోలో ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉండేది పరిశుభ్రత ఉన్న చోటే. ముఖ్యంగా ప్రతి ఇంట్లో తులసి కోటను శుభ్రంగా ఉంచి అక్కడ దీపం వెలిగిస్తే lakshmikataksham లభిస్తుంది. తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి సముద్ర మథనంలో జన్మించింది. శుభ్రతను, సౌందర్యాన్ని సూచిస్తుంది. అందుకే శుక్రవారం రోజున ఉదయం ఇల్లు మొత్తం శుభ్రం చేసి ముగ్గులు వేసి పూజ చేయడం వలన అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారు. మీరు ధనాన్ని ఆకర్షించాలంటే మీ ఇంట్లో చిందరవందరగా ఉండే వస్తువులను, మురికిని తొలగించండి. లక్ష్మీదేవి మనకు ఇచ్చే గొప్ప ఆధ్యాత్మిక పాఠం ఏమిటంటే శ్రమ, సౌశీల్యం. కేవలం డబ్బు ఉంటే సరిపోదు, దానిని దైవభక్తితో మంచి మార్గంలో సంపాదించాలి, దానం చేయాలి. లక్ష్మీదేవిని కొలిచేవారు తప్పనిసరిగా ఇతరులతో మర్యాదగా మరియు వినయంగా మాట్లాడాలి. అహంకారం, అసూయ ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదు. అందుకే శుక్రవారం రోజున ఇతరుల పట్ల ప్రేమ, గౌరవాన్ని చూపడం ద్వారా మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ధనం అనేది కేవలం సాధన మాత్రమే, దానిని ధర్మంగా ఉపయోగించాలి. lakshmikataksham కోసం ప్రతి శుక్రవారం సాయంత్రం 6 నుండి 8 గంటల మధ్య మీ ఇంట్లో దీపారాధన చేయండి. ముఖ్యంగా నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీ అష్టకం లేదా కనకధార స్తోత్రం వినండి. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీయే నమః అనే మంత్రాన్ని 54 సార్లు జపించండి. ఈ చిన్న పూజ మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని పెంచుతుంది మరియు అప్పుల బాధలను తగ్గిస్తుంది. ఐశ్వర్యప్రదాయిని అయిన లక్ష్మీమాత ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రేపు మనం శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన అత్యంత శక్తివంతమైన ఒక వాక్యాన్ని తెలుసుకుందాం. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.